జీవితంలో చాలా చిత్రమైన విషయం ఏమిటంటే మంచి వాళ్ళే ఎక్కువ కష్టాలు పడుతూ చిత్రమే కాదు బాధాకరం మంచి చెట్టు ఆలోచించకుండా ఎక్కువస్తే చేసేవాడు ఎక్కడో శుభపడుతూ ఉంటారు చిత్రంగా ఆరోగ్యం కోసం అన్ని జాగ్రత్తలు తీసుకున్న వాడికి క్యాన్సర్ వచ్చేస్తుంది సప్త వ్యసనాలు ఉండి వెచ్చని పడిగా తిరిగే కూడా ఆ బయలు పెట్టేస్తారు చాలామంది చూస్తారు వీడు చచ్చిపోతుంటే గొడ్దాం గ్లాసులు ఇండి ఎక్కువ తాగాలన్నా బెంగ పొద్దున్నేది మధ్యాహ్నం ఇది ఉప్పొద్దు కారం వద్దు ఒక జాగ్రత్తలు తీసుకుంటారు వీడు ఏదో వచ్చి పడుతుంది ఎందుకు వచ్చిందో ఆయన అన్ని జాగ్రత్త అదే వచ్చింది గొప్ప అసలు ముందు ఆరోగ్యం గురించి కాదు దేని గురించి చేసే జీవితంలో ఆరోగ్యం గురించో అందం గురించో ఐశ్వర్యం గురించో ఉద్యోగం గురించో వివాహ జీవితం గురించో దేని గురించో మనం అతిగా జాగ్రత్త పడుతున్నాము అంటే అతి పెద్ద వ్యాధి ఇది అతి వ్యాధుడి వైద్యం నిర్వచించగలిగే వ్యాధిగా మా సాహిత్యం అంతా దీన్ని అతి వ్యాధి అంత ఆరోగ్యం గురించి కూడా అతి జాగ్రత్త పడితే ఎందుకంటే నువ్వు ఎంత జాగ్రత్తగా చూసినా వెళ్ళిపోవలసింది ఆరోగ్యం అనేది దేనికి ఆలోచించాలి ఆరోగ్యం అనే మాట ఆలోచించాలి చెత్తలో ఆ రోగ ఆ రోగాన్ని భావం ఆరోగస్య భావం ఆరోగ్యం రోగం లేకుండా ఉండడం అంతే రోగం లేకుండా ఉంటే చాలు అంతకంటే కట్టు అది చేత రోగాలు రాకుండా జాగ్రత్త తీసుకుంటే చాలు ఇంకేం ఆరోగ్యం పెంచేద్దాం ఇంకా ఏదో సిక్స్ ప్యాక్ ఎయిట్ ప్యాక్ మొహంలో కళ గులో దీనికి ఇవన్నీ గణేషనికి ఏమవుతుంది శీతాకాలం లేపనాలు వేరే వర్షకాలం లేపనాలు వేరే ఇంకా వేసవకాలం శోభనాలు వేరే ఇరవై ఆరు డబ్బులు ముప్పై వేల శీసాలు వచ్చే నిర్వడాది ఇందులో ఏది ఓసారి ఇలా తీసి రాయడం అమరవాయు డబ్బు ఖర్చు కానీ ఇవన్నీ రసాయనాలు ఎందుకంటే నిలబుండాలి నిలబడడం కోసం కూడా తప్పుతారు ఇన్ని జాగ్రత్తలు చూసుకునే వాళ్ళు నిజంగా మీరు గమనించండి ఒకసారి ఏదైనా ఈ మద్యమానం లాంటి నశనాల గురించి మాట్లాడుతుంటే కొంతమంది ఉన్నవాడు అంటారు గొప్ప యాభై పుచ్చుకుంటున్నాడు నాకు ఏమిటా మా ఏం పుచ్చుకోవడం వాడు వచ్చింది పోయాడు అంటే ఎందుకు వచ్చిందంటే వాడిని వాడు సమర్థించినందుకే అంటున్నాడు అయినా నిజంతున్నానండి ఉన్నాయి కదా అలా పరిస్థితులు చాలా అలాగే లోకంలో సంస్కృతంలో చమత్కారంగా వాడు ఏం చెప్పారండి ఏమిటో అసలు మంచి చెడ్డ ఆలోచించి అన్ని జాగ్రత్తలు తీసుకుని లోక ఏమనుకుంటుందో ఏమనుకుంటుందో చెడ్డ పేరు వస్తుందేమో అని భయపడే వాడికి అన్ని కల్పనలు వస్తూ ఉంటాయి ఏమి ఆలోచించకుండా చేసేవాడు సుఖంగా ఉంటాడు సంత సచ్చరితోదయ వ్యసని నగ ప్రాదుర్భవద్యంత్రణ సంత సచ్చరితోదయ వ్యసని నగ ప్రాదుర్భవద్యంత్రణ సర్వత్ర జనాపవ జగిత జనాపవాద జితా జీవం దుఃఖం సదావ్రై జనాపవాద జగిత జీవంతి దుఃఖం సదా జీవండి దుఃఖం సదా

ఆ అనుభూతి చెందే విధానం వ్యక్తి సంస్కారం మీద ఆధారపడి ఉంటుంది ఈ సంస్కారాలు వ్యక్తి వ్యక్తికి మేలుగా ఉంటాయి భార్యాభర్తల మధ్యలో కూడా ఒకే రకమైన సంస్కారం ఉంటుందని అనుకో సంస్కారం అంటే ఏదో గొప్పదనే ఉద్దేశం కాదు ఇక్కడ వాసన అని అనుకుంట వాసన అని అనే మాటకి సంస్కారం అంటారు సాంకేతిక భాష ఇప్పుడు గినిలో పదార్థం ఉండేటప్పుడు అడుగట్టుపోయింది అనుకోండి ఏదైనా మాను కట్టేసి దాని వాసన తర్వాత పదార్థానికి వస్తుంది అలాగే మనస్సులో కొన్ని బంధాలు అడుగట్టిపోయి మాడు కట్టేసి కింద ఉంటుపోతే అట్ట అట్ట కట్టేసి అవి వచ్చే జంట వస్తాయి అదే వాసన మంచి చెడ్డ సంబంధం లేకుండా వాసన అన్నారు నిజానికి సంస్కారం కూడా మంచి చెడ్డ పాపపుణ్యాల సంబంధం లేదు అరేదో జన్మాంతర సంస్కారం అనే పుణ్యం అనే అర్థంలో వాడతారు పాపం అనే అర్థంలో వాడతారు వాసన అనే రెండు సకల్ వాడతాయి ఇది వాళ్ళు తేడా తప్పితే సంస్కారం అనేది పాపానికి కూడా వాడచ్చు శాస్త్ర ప్రకారం తేడా మంచి వాళ్ళకి ఏదో కష్టాలు ఎక్కువ వస్తున్నాయని అనిపిస్తుందంటే వీళ్ళను తట్టుకోలేక మొండి వినవల ఆడిపోతూ ఉంటారు ఎందుకంటే ఇతను మంచితనం ఉంది కానీ మొండితనం లేదు ఆ మంచితనంతో పాటు కొంత మొండితనం అంటే ధైర్యం కూడా మనం సంపాదించు మనం పని చేస్తాం వాడు ఏదో అనడంలో మనకేంటి అది చూసుకోవాలి కానీ వీళ్ళు ఎలా ఉంటారు సర్వత్ర జనాపవాదచకిత వాళ్ళు ఎవరుకుంటారు వీళ్ళు ఎవరుకుంటారు ఇదే జనాత్పవాద శికిత ఎప్పుడు ఎవరైనా చేస్తే వాళ్ళకి ఎవరైనా చూస్తమో సమయం చేస్తే వాళ్ళు నలుగురు నలుగు నలుగురు ఎవరండి ఆ నలుగురు ఎవరంటే మన ఇంటికి ఎవరు వచ్చారు నలుగురు ఇద్దరు కూడా మనము అనేవాళ్ళు ఎవరండి మన ఇంట్లోనే ఏదో జరిగింది గోరంభం లేదు ఎవరో ఏదో అంటారో అనుకుని మనము ఆ చర్య తీసుకోవడానికో ప్రతిక్రియకో లేదు జోని మొత్తం వదిలేయడానికో ఎలా ఆలోచిస్తామంటే వదిలేస్తే వాళ్ళు ఏమనుకుంటారో చాకారే వాళ్ళు అనుకుంటారేమో చరిగి తీసుకుంటే ఎలా అవుతుందో కిస్తూ అనుకుంటారేమో అని అనుకుంటారేమో అనుకుంటారేమో తప్పితే మనకేమనిపిస్తుంది లోపల ఈ మనకి లోపల అనిపిస్తున్నదానికే ప్రాధాన్యం ఇవ్వాలి కొంతవరకు బయట సమాజానికి మనం ప్రాధాన్యం ఇయ్యాలి కానీ అతిగా గొప్ప అది కానీ వాళ్ళు మెత్తగాదానం కారణంగా మంచితనం కారణంగా గతదనం వచ్చేస్తుంది భూరి మనం ఎంత పొంగుగా వేసినా ఎంత అంగుగా వేసినా గత దాని లక్ష్యం ఈ మంచితనంలో ఈ భూ నాగా అవుతుంది మెత్తధనం సమంత సచ్చరిత ఉదయ వ్యసరినక వీడికేదో పేకాట వేసనం లేదు తాగులు వ్యసనం లేదు అని మనం అనుకుంటా కానీ వీడికో వ్యసరం అంటే దుఃఖపడ ఏమిటది సచరిత ఉదయ వ్యసరినక అసలు వీడి సప్రవర్తన కారణంగానే వీడికో దుఃఖం వచ్చింది ఏమిటంటే నేను మంచివాడు ఇప్పుడు ఒకసారి ఉన్నట్టు నన్ను చెడ్డపడి అనుకుంటే నేను తట్టుకోలేదు అసలు ముందు చెడ్డ పని చేయడానికి ఈ పని చేయడం మనకి నష్టం కాబట్టి లోకానికి అపకారం కాబట్టి దాని చేయొద్దని నిర్ణయం రావాలి తప్ప నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారంటే తెలియకపోతే పర్వాలేదా ఇది ఇది నా ఇత అంటే మన మనస్సే ఎంత ఆత్మ అంటే తెలిస్తే బాగుండదు అసలు తెలియకపోతే బాగా ఇక్కడే మనం తెలుసుకోవాలి అంటే నలుగురికి తెలుస్తుందేమో అని భయపడతాం నీకు చేసేయాలి అది బాగా ఇదే మంచిదనంలో ఉంటే నాడు కదా నిజంగా మనం చిత్రశుద్ధి ఉంటే అది తప్పు మనకు తెలిసే నలుగురు కోసమంటే మన కోసమే చేయాలి ఎందుకంటే ఆ నలుగురు ప్రసరిస్తారో లేదో తెలియదు కానీ మిత్రమా చెడ్డ పని చేస్తే మన మనస్సు మనం ప్రశ్నిస్తుందా లేదా ఏ గుళ్ళో దేవుడు గల్ల పెట్టేలా అంటూ ఉంటాయి చేసేది వెదర్ పని ఉంటుంది అని దేవుడు అన్నట్టుగా మనకే తెలుసు అని చెయ్యలేదు శ్రీ ఆంజనేయం ప్రంజనేయం ప్రమాదం ప్రకేర్తి ప్రభావి ప్రాం ఆయన ఆయన నిలబడడం ధైర్యంగా మనం పడతాం మంచితనం పేరు మీద ఒకసారి మనం ఆత్మ చేసుకుంటాం ఎవరి కోసం ఇది సత్య నిత్యోదయం వ్యాసంగా అంతేకాదు మాటిమాటికి వారి మనస్సును మనం యంత్ర అని గ్రహించుకుంటాం అనిపిస్తూనే ఉంటుంది లోపల అని చేసుకుంటాం ఈ అణి చేసుకోవడం వల్ల ఎప్పుడు ఏమవుతుందంటే ఏదో గాలితో గొడగైన ఓ చోట నొక్కితే ఇంకో పైకి వచ్చినట్టు పిల్లిని గదిలో పెట్టి కొట్టితే అది కిటి అది మనిషి కొట్టే వాడి మీద రెచ్చిపోయినట్టు మనస్సు రెచ్చిపోతుంది ఈ అణి చేసేవాడి మీద తిరిగిపోవడచ్చు అందుకే మన సంప్రదాయంలో సంస్కృతిలో ఏ వయస్సుగా వచ్చుదా ఆ పెళ్ళిళ్ళు చేసేవా పిల్లల్ని కాను ఎంత బేదరకంగా ఉన్నా పౌరానికి వయసు వచ్చి పడి చేసి ఎందుకంటే ఏమో అనిపిస్తూ ఉంటాయి ఈ వదిలేస్తే ఎవరో పట్టుకుంటారు లేనిపో అది ఏదో మనం పడితే రేపు లేకపోతే అని ఏ వయసు అవసరం లేదు ఫోన్ సంవత్సరాలు ఒక బాధ్యత వాళ్ళని చూసుకుంటాడు మంచి ఉద్యోగం అది వాళ్ళు భార్య ఉంటుందని అనిపిస్తుందా తల్లిదండ్రుల ఆధారపడతాడు అవమానం కదా కాకపోతే పోనీ ఇంకోటి అనుకున్నా ఫోన్ అంత అయితే అస్తి మంచి ఇచ్చేయండి ఇచ్చేస్తాము ఇవి ఎవరి ఇవ్వాల్సిందే కదా నువ్వు ఇచ్చేసి ఇంకా కనబొట్టేస్తే మరి నేను ఇచ్చే ముట్టం ఇచ్చేసుకోవడం ఇంకా నీ అభివృద్ధితో నాకు నీ నీ నష్టంతో నాకు సంబంధం సమత తర్వాత అది చేశారు అలా నష్టపోయి ఎలా నష్టపోయే వచ్చి నన్ను అడగదు నువ్వు తీసుకెళ్ళు మంచిది నువ్వు హాయిగా హైపోతే వాడు చెప్పాడు ఇలాగ ఒక నిర్ణయానికి రావాలంటే ఖచ్చితంగా ఉండాలి కానీ మాటి మాటికి మనసులో వచ్చే ప్రతి ఆలోచన ఒక తెగింపును మనం అడిచేసేవాళ్ళు కూడా అది మరి నీ రకరకాల కోరికలు కించిత్ ధర్మం కించిత్ అధర్మం ఉంటే కూడవచ్చు అవి కూడా బలవంతంగా గెలిచు అంతేకాదు కదా సర్వత్ర సర్వత్రాపవాద జకిత ఎప్పుడు కూడా వాళ్ళు ఎవరు కొట్టారో వీళ్ళు ఎవరైనా అని జీవనం నుంచి దుఃఖం సార్ ఎప్పుడూ వస్తున్నారు అందువల్ల ఇంత మంచి వాడే ఊళ్ళు కూడా సత్ప్రవర్తన కలిగి ఉండి కూడా ఒక్క పని సరిగ్గా చెయ్యలేరు యాతన పడిపోతూ ఉంటాడు ప్రతిదానికి వాళ్ళు ఎవరుకుంటారో వీళ్ళు ఎవరుకుంటారో